లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి జరుగుతుందని రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ప్రముఖ పుణ్యక్షేత్రం యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారిని మంత్రులు కోమటిరెడ్డితో కలిసి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య దర్శించుకున్నారు. స్వామివారి ఆశీస్సులతో రాష్ట్రం ప్రపంచ పటంలో నిలిచేలా చేస్తామన్నారు. ఆలయ సాంప్రదాయ ప్రకారం స్వాగతం పలికిన అర్చకులు వేద ఆశీర్వాదం అందజేశారు. అనంతరం మంత్రులు సువర్ణ పుష్పార్చన పూజల్లో పాల్గొన్నారు. ఆలయ ఈవో భాస్కర్రావు మంత్రులకు స్వామివారి లడ్డూ ప్రసాదంను అందజేశారు.
ఓం ఇదం ఇదం విష్ణుర్విచక్రమే త్రేధానితదే పదం సమూఢమస్య వాగం సురే. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు.
స్వామివారిని ఒకటే మేము కోరుకునేది, మంచిగా వర్షాలు పడ్డాయి సకాలంలో. ఇక ముందు కూడా అదే విధమైన ప్రజల మీద ప్రేమ చూపుతూ, ముఖ్యంగా రైతుల మీదనే, అలాగే తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉంటూ ముందు ముందు రాబో కాలంలో ప్రపంచ పటంలో హైదరాబాద్ కానీ తెలంగాణ రాష్ట్రం కానీ ప్రపంచ పటంలో ఉండే విధంగా ప్రజల ఆశీస్సులతో, లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు ఉంటే తప్పకుండా ప్రజల కోసం 24 గంటలు కష్టపడి మేము ఇచ్చిన కార్యక్రమాలు, మేము చెప్పిన కార్యక్రమాలు అన్నీ కూడా ఇప్పటికే మొదలు పెట్టాం.
తెలంగాణ రైతాంగం కోసం ఈ యొక్క పుణ్యక్షేత్రం ఈ రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలో ఇంకా పెద్ద ఎత్తున వెలుగొందేటట్టుగా దీని అంకురార్పణలో కూడా ఆ రోజు నేను ఆ ప్రభుత్వంలో భాగస్వాములు ఉండటం, ఈ రోజు ఈ దివ్యక్షేత్రం ఇంత జగదీప్యమానంగా ఎలగటం తెలంగాణకే కాకుండా దేశవ్యాప్తంగా లక్ష్మీ నరసింహస్వామి కటాక్షం ఉండాలని చెప్పి ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను.